గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయ శ్రీ రంగనాయక. రామాయణంలో యుద్ధకాండలో 9వ సర్గలో 8వ శ్లోకంలో ఈ విధంగా చెబుతున్నాడు విభీషణుడు. రావణునితో మాట్లాడుతున్నటువంటి ప్రహస్తుడు మొదలైన వాళ్ళందరూ కూడా తమ విక్రమాల గురించి గొప్పగా చెబుతూ వాడిని పొడి చేస్తాను, చంపేస్తాను, లాక్కొచ్చేస్తాను అని రకరకాలుగా మాట్లాడుతుంటే అప్పుడు చెబుతాడు ఈయన, అప్యుపాయైస్త్రిభిస్తాత యోర్థ ప్రాప్తుం న శక్యతే తస్య విక్రమకాలాంస్తాన్ కాలాంస్తాన్ కాలాన్ తాన్ కాలాంస్తాన్ యుక్తాన్ ఆహుః మనీషిణః. అప్యుపాయైః త్రిభిస్తాత త్రిభిః తాత త్రిభిస్తాత అని రాయొచ్చు. అపి ప్లస్ ఉపాయైః అప్యుపాయైః, ఉపాయైః ప్లస్ త్రిభిః ఉపాయైస్త్రిభిః అని రాయొచ్చు. యోర్థ యః అర్థ ప్రాప్తుం న శక్యతే తస్య విక్రమకాలాన్ తాన్ యుక్తాన్ ఆహుః మనీషిణః. విభీషణుడు చెబుతున్నాడు, బుద్ధిమంతులు ఏం చెబుతుంటారయ్యా అంటే ఏ విషయం వచ్చినప్పటికీ కూడా త్రిభిః ఉపాయైః మూడు ఉపాయముల చేత, ఏమిటవి? సామదాన భేదములు. ఈ మూడు ఉపాయములు, సామము, దానము, భేదము, ఈ మూడు ఉపాయాల చేత ఎంతో ప్రయత్నం చేయాలట. ఎదుటివాడికి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, మనకి ఎవరి దగ్గర ఎవరితోనా విభేదం వచ్చినప్పుడు, మనకి ఏదైనా యుద్ధం కలిగినప్పుడు, లాభం అంటే ఒకరిని జయించవలసిన యుద్ధం వచ్చినప్పుడు కానీ దేనికైనా సరే, అంటే మాట భేదం వచ్చినప్పుడైనా సరే సామదాన భేదాలతో మనం ప్రయత్నం చేయాలి. ముందుగా సామం ప్రయోగం చేయాలి, మంచిగా వాడితో చెప్పడము, వాడికి ఏదో అర్థమయ్యేట్టు చెప్పడము, లేదంటే దానము, ఏదో కొంత ఇచ్చైనా వాడికి కొంచెం అటు కొంచెం చేతిలో పెట్టి అయినా సరే ఏదో రకంగా, భేదము భయపెట్టి అయినా సరే, ఈ మూడు రకాలతో ఇవ్వకపోతే జాగ్రత్త రోజు చూసుకో ఏమవుతుందో అని అలా భయంతో వాడితో చెప్పి వీడితో చెప్పి భయం పెట్టడం. కానీ ఇలాంటి మూడు పనుల్లో ముందు మనం కార్యాన్ని సాధించుకునే ప్రయత్నం చెయ్యాలి. లేకపోతే మనీషులు పెద్దవాళ్ళు గొప్పవాళ్ళు ఏం చెప్పారు, పండితులు ఏం చెప్పారంటే నాలుగో ఉపాయం అప్పుడు ఉపయోగించండి అన్నారు. మూడు ఉపాయాలు అయిపోయిన తర్వాత సామదాన భేద దండోపాయాల్లో నాలుగు ఉపాయాలలో మొదట సామదాన భేద ఉపాయాలు దాటిపోయిన తర్వాత దాంతో మన పని కాకపోతే అప్పుడు దండోపాయాన్ని ప్రయోగం చేయాలి అన్నాడు. దానికి ఒక శ్లోకం, మంచి శ్లోకం ఒకటి వచ్చింది, గుర్తొచ్చింది చెప్తున్నా, ఇది రాయకుండా ఉండేది గుర్తొచ్చింది. ఉత్తమం ప్రణిపాతేన శూరం భేదేన యోజయేత్ నీచం అల్పప్రదానేన సమం శక్తి పరాక్రమై అని నేను ఎప్పుడో చిన్నప్పుడు 9th క్లాస్లో అనుకుంటా నేను పాఠం చెప్పాను, 9th class పాఠం చెప్పాను, 72, 73, 74 ప్రాంతాల్లో అనుకుంటా. సంస్కృతం ఓరియంటల్ కాదు, ఈ 30 మార్కుల స్కూలు కాంపోజిట్ క్లాసుల వాడికి 9th క్లాస్లో అనుకుంటా. చత్వారహ ఉపాయాహ అనే ఒక పాఠంలో 4 ఇదన్నమాట, సామధాన భేద దండోపాయాలు చెప్పాలని. ఉత్తమం ప్రణిపాతేనా, ఉత్తముడైన వాడు ఉంటే వాడికి నమస్కారం పెట్టేసి బాబు మహాప్రభు ఇదయ్యా విషయం అంటే వాడు మనకు కావాల్సిన కార్యక్రమం చేస్తాడు. ఉదాహరణకి మనకి యుద్ధంలో ద్రోణాచార్యుడు, భీష్ముడు మొదలైన వాళ్ళని జయించలేరు పాండవులు. కానీ ఏం చేయాలి? జయించక తప్పదు. కానీ ఏం చేయాలి? వీళ్ళు దండం పెట్టొచ్చారు. దండం పెడితే ఈ విధంగా అయితే నేను చచ్చిపోతారా అబ్బాయిని వాళ్ళే చెప్పుకున్నారు. ఈ విధంగా అయితే నాకు అవకాశం ఉందని మీరు నన్ను జయించవచ్చురా అని చెప్పుకున్నారు. కాబట్టి ఉత్తమం ప్రణిపాతేనా. రెండోది అంటే మొదటిది సామభేదం, సామం అన్నమాట. రెండోది దానాన్ని పక్కన పెట్టారు. రెండోది ఏం చెప్పాడు? భేదం చెప్పాడు. శూరం భేదేన యోజయేత్, సూర్యుడైన వాడిని అంటే వీరత్వం గలవాడిని భేదించి వాడికి భయపెట్టి అలా చేస్తున్నా ఇక్కడ ఉన్నావు కదా నువ్వు నా మీదకి వచ్చావు కదా, ఇప్పుడు మా ఫలానా వాడు మా వాడు ఉన్నాడు జాగ్రత్త, వాడు వచ్చాడు నీ మొత్తం నా నాశనం చేస్తాడు అని భయపెట్టడం. నీచం అల్పప్రదానేన, మూడోది దానం. తనకన్నా తక్కువ వాడు నీచుడిగా ఉన్నప్పుడు ఏదో గడ్డి పడేసి కొంచెం పడేసి తినిపోతాడు అనుకున్నప్పుడు వాడికి ఏదో కొంచెం మొక్క వాడి మొహం ముద్ద సామెత ఉంది, నోటి కట్టు అనే సామెత ఏదో ఉందనుకుంటా, ముద్ద నోటి కట్టు. ముద్ద మొహం పడేస్తే వాడు తినేసి వాడు నోరు బయటికి రాదు, ఇంకా వాడికి మన దగ్గర మాట్లాడి ఇంకా పడేసి ఉంటాడు. అలాగ మూడోది సామధాన భేదాల్లో మూడు చేసుకుని కాకపోతే నాలుగోది ఉపయోగించాలి అన్నాడు. అలా ఒక కథ కూడా చెప్పాడు, చిన్న కథ అక్కడ. అలాగా ఇక్కడ మనం ఏం చేయాలి? సామధాన భేదాలు ముందు ఉపయోగించిన తర్వాతనే నాలుగో దానికి రావాలి రా అబ్బాయి అని చెప్పి విభీషణుడు ఈ ప్రహస్తుడు, ఇంద్రజిత్తు మొదలైన వీళ్ళందరికీ కూడాను రావణుని యొక్క సభలో ప్రగల్భాలు పలుకుతున్న వాళ్ళకి బుద్ధి చెబుతుంటాడు విభీషణుడు చెబుతాడు. విభీషణ మాట వినేవాళ్ళు ఎవరుంటారు? కానీ ఆయన చెప్పడం పాపం ఆయన చెప్పాడు, ఎంత క్లిష్టమైనా సరే సామధాన భేదాలతోనే పూర్తి చేసుకోవాలి, తప్పకపోతే అప్పుడు నాలుగో దానికి వెళ్ళాలి. మీరు ముందే నాలుగో దానికి ప్రయత్నం చేస్తున్నారు, వీళ్ళు చావగొట్టేస్తా ఉంటున్నారు, మాట్లాడితే కొడతా ఉంటున్నారు. ప్రస్తుత లోకంలో అదే కనపడుతుంది మనకి. ఈ రోజుల్లో ఏ కొంచెం విషయం జరిగినా గబగబా వెళ్ళిపోవడం, పక్కవాడిని సాగు కొట్టేసి రావడము, బలం ఉందని చెప్పి అందరూ కలిసి వీళ్ళు కొట్టేసి చంపేసి రావడము చేస్తున్నారు. కానీ వాడి దగ్గర వెళ్ళటం, వారితో మాట్లాడటం ఇలాంటివన్నీ పక్కన పెట్టేశారు. కనుక సమాజానికి ఈరోజు అందించవలసిన విషయం ఏంటంటే, ముందుగా నువ్వు ప్రారంభంలోనే దండోపాయం చేయకూడదనైనా సామధాన భేదాలు మూడు అయిపోయిన తరువాత అప్పుడు మాత్రమే దండోపాయానికి రావాలి అని చెప్పినటువంటి శ్లోకం ఇది. శుభం, సమస్త సన్మంగళాని భవంతు.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.